Oh what? Hey Varsha, ఆగు. వర్ష, నువ్వు నా కోసం వచ్చావా? వచ్చావు. So you love me no?
Hello, slow. ఏంటా కంగారు?
అంటే నచ్చిన అమ్మాయితో I love you చెప్పించుకుంటే ఉండే కిక్కే వేరు.
నీకు కిక్లు ఇవ్వడానికి రాలేదు నేను.
మరి?
అంటే ఈ కాలేజ్లో చదువు బాగా చెప్తారంటేనో. Okay bye.
Okay, love you too.
నేను బాయ్ చెప్పాను.
మరి అదేంటి నాకు I love you love వినపడింది?
Stupid.
Love you. Hey Varsha, తిను రవి, నా best friend.
ఓయ్
Hi.
I remember, ఆ రోజు ట్రైన్లో నా గురించి చెప్పింది తనకే కదా.
Oh yeah,
Hey, nice to meet you అన్నయ్య.
అన్నయ్య
నువ్వు బావా అని పిలుస్తున్నావు కదా.
నువ్వు మాత్రం నాకు I love you చెప్పవు.
అన్నయ్య.
ఏయ్, మొన్న ఏంటి ఆడుతావు?
అరే సాటర్డే కూడా కాలేజ్ ఎవడు పోతాడు రా, నువ్వు ఒక
మూసుకుని రాబా.
మరేంటి అన్ని ఇళ్ళ చూసేసి ఏంటి లవ్వా?
మ్యాట్నీ ఓకేనా నీకు?
I'll go to the class.
క్లాస్కి వెళ్తావా?
We can వెళ్ళిపోదాం.
రేబా డివైడరీ
క్లాస్కి వెళ్తే రికార్డులు ఆర్డర్ వస్తాడు. సీనియర్స్ అంటే రెస్పెక్ట్ లేదా?
ఉంది కానీ.
ఏ ఆగే, మాడుతున్నాగా.
స్టూడెంట్స్, ఈ రోజు నుంచి ఫిజిక్స్ క్లాస్ సిఎస్సి వాళ్ళకి సివిల్ కి కలిపి తీసుకోవడం జరుగుతుంది. So please adjust yourself.
Good morning sir.
బా, వెనకలు తల చెప్తాను, వెళ్ళరా.
ఎందుకురా? ఓహో, the law of attraction is working.
Thanks. Seniors అంటే ర్యాగింగ్ చేస్తూనే ఉంటారు, కొంచెం కోపం తగ్గించుకోవచ్చుగా.
నేను తగ్గను, వాళ్ళని నీ జోలికి రావద్దని చెప్పు.
ఏమ్రా వర్ష నంబర్ అడిగినావా?
ఓ షిట్, మర్చిపోయాను బా.
చీ ఏంద్రా నువ్వు, రిలేషన్షిప్ లో కమ్యూనికేషన్ రా ఇంపార్టెంట్. ఇప్పుడేంది గోడలతో వాటితో వీటితో మాట్లాడతావా?
అవసరం లేదు బా.
ఏంద్రా అవసరం లేదు. బా ఇండియాలో ఎంత డస్ట్ ఉంటుందిరా, అదే ఫారిన్ కాలేజీలలో అయితే ఇంత డస్ట్ నంబర్ రా. ఏమైందిరా? ఏ నంబర్ రా?
రే వర్ష నంబర్ రా,
అవునా?
706 బా 7. హలో, ఎవరు?
ఫోన్ చేయలేదేంటి?
వర్ష, ఆ యదవ రవి గారి వల్ల నీ నంబర్ పోయింది.
ఓహ్,
అయినా నీకు నా నంబర్ ఎలా దొరికింది?
I have my ways.
So ఎక్కడ ఇంటికి రీచ్ అయ్యావా?
Okay, bye.
Okay, love you too.
Bye అన్నాను.
మరి అదేంటి మళ్ళీ అలానే వినపడింది?
Stupid.
Love you, bye.
Actually నేను లండన్లో పుట్టాను. Dad was a professor at Greenwich University. అమ్మని అక్కడే కలిసారు and I fell in love.
IT returns papers కనిపించట్లేదు, నువ్వేమన్నా చూసావా? ఇక్కడ ఎక్కడో పెట్టాను. వర్ష, సాయంత్రం సినిమాకి వెళ్దాం.
అరే బావా, యూకే వీసా వచ్చిందిరా.
కంగ్రాట్స్ బా.
Congratulations.
Thank you thank you. సరేరా, వెళ్ళొస్తాను.
టేక్ కేర్ బా. రే, నేను వస్తాను ఎయిర్పోర్ట్కి.
ఏ వద్దురా, నేను చాలా ఎమోషనల్ అవుతాను. అవును, జాగ్రత్త చూసుకో. బాయ్ రా.
బాయ్.
రవిని మిస్ అవుతున్నావా?
I'm fine. Varsha,
కళ్ళు ఎక్కడ పెట్టుకుని నడుపుతున్నావు?
I'm sorry, I'm sorry.
హే, నువ్వు సారీ చెప్తున్నావు? రాంగ్ రూట్లో వచ్చి నువ్వు అరుస్తున్నావు ఏంటి?
మధ్యలో నువ్వేంటి?
Hey, sorry చెప్పాను కదా, ప్లీజ్.
ఏంటే సారీ?
ఏంట్రా ఏంటి ఏంటి అంటున్నావు? ఏం మాట్లాడుతున్నావు? పిచ్చి పిచ్చిగా మాట్లాడుతూ చంపేస్తా.
అది అది అది
ఎందుకంటే కాలర్ పట్టుకుంటాడేంట్రా?
ఏంట్రా తప్పు చేస్తున్నావు? ఎక్కువ మాట్లాడుతున్నావు.
వద్దు ప్లీజ్, అది అది ప్లీజ్, నాకు సోతులే.
సరే పద.
కొంచెం కోపం తగ్గించుకో అది. You shouldn't be so impulsive. చిన్న చిన్న విషయాలకు కూడా నువ్వు అంత సీరియస్ అవ్వటం నాకు నచ్చట్లేదు.
నాకు నచ్చట్లేదు. నువ్వు నాకు ఇంకా I love you చెప్పకపోవడం నచ్చట్లేదు.
ఒక అబ్బాయి ప్రపోజ్ చేసినప్పుడు ఆలోచించుకొని డెసిషన్ చెప్తామని ఒక అమ్మాయి అందంటే తన మైండ్లో ఆల్రెడీ ఫిక్స్, ఎస్ చెప్తామని. కానీ చెప్పాం.
ఏ?
మీకు I love you చెప్పించుకోవడంలో కిక్కుంటే మాకు చెప్పకుండా మిమ్మల్ని తిప్పించుకోవడంలో కిక్కుంటుంది. అబ్బాయిలు వెంట పడుతుంటే మా ఈగో ఎంత సాటిస్ఫై అవుతుందో తెలుసా? It's a girls thing, you won't understand.
So life long ఇలా తిప్పించుకుంటూనే ఉంటావా?
డౌటా?
హే వర్ష, ఈరోజు నాకు చెప్పాలి.
1 మినిట్ చేతిని వదలకుండా పట్టుకుంటే నీకు కావాల్సింది చెప్తా. అది I was just kidding.
అది అది చేతులు అది అది I was just joking. Problem అయిపోతుంది. అది ప్లీజ్, అది చేతులు.
రే ఏంట్రా నీ ఎక్స్ట్రాలు?
3, 2, 1. ఇప్పుడు చెప్పు.
చెప్తా అన్నాను, ఇప్పుడు చెప్తా అన్నానా?
ఏయ్, ఇంకా ఎన్నాళ్ళు తెప్పించుకుంటావు? ఏంటి ఆ రోజు ఇంకో 5 సెకండ్స్ నా కాలర్ పట్టుకుని ఉంటే ఆ అమ్మాయితో మాట్లాడడం మానేసేవాడిని. పోయి ఆడుకోండి. అట్లీస్ట్ ఈవినింగ్ ఎక్స్పెక్ట్ చేయొచ్చా?
రే మామా వచ్చారా?
ఏంటి చెప్తావా లేదా?
ఇటు రండి. ఏ ఇట్రా. రేపేంటో తెలుసా? రేపు రాఖీ పండగ. కాలేజ్ ఆనవాయితీ ప్రకారం అందరూ ఈవేళ సెలబ్రేట్ చేసుకుంటారు. అందుకని వాడికి రాఖీ కట్టు.
కొంచెం కోఆపరేట్ చేయి, పని అయిపోద్ది.
కట్టను.
కట్టు.
కట్టను.
కట్టు, కట్టమన్నానుగా.
కట్టను అని చెప్పానుగా. నీకు కడతా, నీకు కడతా, నీకు కడతా. మన కాలేజీలో ఉన్న ప్రతి మగాడికి రాఖీ కడతా, వాడికి తప్ప. Because I love him. Aadi, I love you. నాకు అర్థం కావట్లేదు, ఏంటిది? వింటున్నావా? అది
అది
అమ్మా, అమ్మా, తిను వర్ష అని నా friend, close friend.
Close friend అంటే నువ్వు రవిలాగనా?
కాదా ఆంటీ, మీరు అంకల్ లాగా. ఈ టైంలో ఇక్కడే సేఫ్.
ఎవరైనా చూస్తే?
ఎవరూ చూడరు. నా కార్ చూసి నేను ఇంట్లోనే ఉన్నాను అనుకుంటారు. సో ఇప్పుడు మనం ఎంచక్కా హాయిగా ఎంతసేపు కావాలంటే అంతసేపు మాట్లాడుకోవచ్చు.
సేపు ఏంటి సౌండ్?
ఏం లేదు.
Chocolate తింటావా?
I hate chocolates.
ఎంతసేపు రా బాబు.
Varsha, can I kiss you?
వద్దాది.